सि మా నోడు కాలేజీలో ఎప్పుడో పుట్టినరోజు కాడిచ్చి అందులో నాలుగు ముక్కలు రాసిచ్చినాడంట అంతదా ఆ కౌలలిద్దరు ఆ మాటలు పట్టుకుని మా ఓని మెతుకొని చేసి బెదిరించేసరికి మా బరువు ఎక్కడ పోతుందోనని పెళ్లి చేసేసుకున్నాడు నానా చిన్నప్పటి నుంచి అడిగితే అది ఇచ్చా జీవితంలో చివరి కొరిగ్గా అడుగుతున్నాను నాకు ఉదయ్ కావాలి నా మెళ్ళలో తాళ్ళంటూ కడితే అది ఉదయే కట్టాలి నానా ఇన్ని కోట్ల ఆస్తున్నా అది ఉదయ్తో సమానం కాదు నాన్న ఐ స్టిల్ లవ్ హిమ్ ఐ నీడ్ హిమ్ ఊదే లేకపోతే నేను చచ్చిపోతాను కర్మ కాకపోతే కోట్లకు పరగెత్తిన వారు దీన్ని కట్టుకోవడానికి సిద్ధంగా ఉండరు ఇదేమో పెళ్ళైపోయినా మీ వాడే కావాలంటారు బాబుగారు నా అదృష్టం కాదు కాదు మా అదృష్టం ఇంతగా ప్రేమించే అమ్మాయి మా వాడికి పెళ్ళాం కావడానికి వాడికి రాసి పెట్టి ఉండాలి ఏమే ఇవ్వరగా వేరే వాళ్ళు ఇల్లే ఇక నుంచి వాడి రాత మేం రాస్తాం ఆ మాయలాడు వల్ల అవునవును అడ్డొచ్చిన వాటిని తప్పించేయటం మీకు మామూలే కదా మనం అనుకోని ఎదురు దెబ్బ ఆ పిల్ల తోడబుట్టినోడే కట్టే కొట్టే తెచ్చే లెక్క వచ్చాడు నాలుగు మాటలు చెప్పి తాళి కట్టించేసాడు కత్తిని సమ్మగా దింపి చావు దెబ్బతీశాడు అందుకే చెప్తున్నా ఆలస్యం కాకుండా ఎంత తొందరగా మా మీ ఇంటి తీసుకుపోతే అంత మంచిది మా స్థిరాస్తులు చిరాస్తులు మొత్తం లెక్క కడితే వెయ్యిన్నొక్క కోటయింది అవన్నీ నిన్ననే అమ్మాయి పేరు మీద రాసినాను ఇప్పటిదాకా అది కన్నీళ్ళు పెట్టి చూడలేదు బావగారు మీరేం దిగులు పెట్టుకోకండి మీరు పోయి అమెరికా వ్యవహారాలు చూసుకోండి వెళ్ళేలోపు మనం అనుకున్నట్టు ఆ కాంట్రాక్ట్లో మాకిస్తానన్న వాటా ఇస్తాను ముందు మీ వాడితో మా అమ్మాయికి కళ్యాణం జరగనివ్వండి ఆలస్యం అయ్యే కొద్దీ ఏమైనా జరగొచ్చు అదే మీరు అనుకుంటున్నట్టు ఇంకా పెద్దదవ్వచ్చు మా అమ్మాయి మనసులో మార్పు రావచ్చు అసలు నాకే చిరాకు రావచ్చు నడువులు ఇవేదికి రాసక్తి ఈడే మొదటడ్డు అమ్మాయి పైన రాసేశాక అవసరమా రేపైనా మనకు అంటే కదా ఐశ్వర్య ఐశ్వర్య మీ నాన్నది ఐశ్వర్య మీ నాయకు అన్నయ్య

కన్నే ఏం చల్లం నీ మాదిరి హెల్ప్ చేస్తే ఏ మొగడైనా జగదేక వీరుడు ఓకే తీరును ఆలోచించే ఆలు మగలు చాలా తక్కువ ఉంటారు అందులో మనందా ఫస్ట్ ఆ మా కన్నే ఇప్పుడు మండోదరి నీలా హెల్ప్ చేసి ఉంటే రావణాసుడు నంబర్ వన్ కదా అంతెందుకు నీలావతి నీలా కోఆపరేట్ చేసి ఉంటే హిరణ్య తిరిగే లేదు నువ్వు దా కరెక్ట్ చెల్లం నువ్వు నిజమైన పతిరుతవి సతి ఆండాళ్ళువి మనం చంపుదాం అనుకున్నాక బతికే హక్కు ఎవరికీ లేదు అది సరే గాని ఆ మీనాక్షికి పెడతావు దుర్ముహూర్తం తొందర పడకూడదు మన అబ్బాయి ప్రేమించిన పిల్ల ఆ మూడు రాత్రులు వాడు ముచ్చట తీర్చుకున్నాక వాడు నమ్మే రీతిలో దా దాన్ని చంపాలా వాడికి సందేహం రాకూడదు మనవాడి కన్నా ముందు దాని తమ్ముడికి సందేహం రాకూడదు వాడిని ముందే లేపేస్తే మనకి అడ్డే ఉండదు వెయ్యి కోట్లు మనమే వెయ్యి కాదు బాల వెయ్యి నో కోటి సరే నమ్మ డాక్టర్ కిట సొల్లి అవ గుడ్డి పొడతా చచ్చాడని చెప్పి రాయించు నాయనా ఉదయ్ మా బిడ్డ మాకు దూరం అయిపోతుందనే బాధ కంటే నీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకుని మీ తల్లిదండ్రుల పరిస్థితి గురించి ఆలోచిస్తుంటే మాకేం చేయాలో అర్థం కావటం లేదు అమ్మా మీనాక్షి కోరుకున్న వాడిని సాధించుకోవడంతోనే అయిపోలేదు కాదన్న వాళ్ళని మెప్పించగలగడంలోనే మీ అసలైన గెలుపు ఉంది పైకి రా రోజు గుడికొచ్చి నన్ను కొలుస్తా ఉండారని ఆ మీనాక్షమ్మే ఈ మీనాక్షిని మా ఇంటికి సాగ నంపినట్టుండాది మా చెప్పావు వేరే పిల్ల ఇంత కాలు పెట్టడం ఇష్టం లేక అంత అమ్మావే స్వయంగా వచ్చింది అయినా ఏంటి బాబు మరో వారం రోజులు ఆగి ఇంకా ఊర్లో ఎన్నో విశేషాలు ఇంకా చూడవలసిన ఈ ఊళ్ళో ఏ ఉంటాయండి మా అమ్మాయి మీ ఇంటి కోడలు కావటం నిజంగా మా ఏ జన్మలోనో పుణ్యం చేసుకుంది కాబట్టి మీ ఇంట్లో అడుగు పెట్టగలిగింది ఏమైనా అతిగా మాట్లాడుంటే క్షమించండి సార్ అంటాడు మామా నా గాని కూతురుండుంటే కుండ మార్పిడి చేసేసి నీకే కట్టబెట్టేసారు కానీ ఒక కండిషన్ ఏంటది మీ అమ్మాయి కూడా మీలాగే నిండు కుండలాగా ఉండుంటేనే చేసుకునేవాడి భలే చమత్కారి

నల్ల నల్ల షార్పా పండుగ అయ్యా అయ్యా బాంగ వనకం ఆ వనకం వనకం ఇదిగో ఈ కత్తులో కత్తిని బాగా పదన పెట్టి హైదరాబాద్ కలందు యారికన్నా ఇచ్చి రావాలన్నయ్యా యో పన్నాడే ముందు నీ బుర్రను పదన పెట్టయ్యా ఒకడిని వేసేయాలా అయ్యా రొంబ నంది అయ్యా రక్తం మరిగిన కత్తులు ఆకలితో ఆవురావురు ఇంతకి నేను సంపాల్సిందిస్టర్నా కమిషనర్నా ఒక కుర్రాడిని నా పోవాలా కత్తితో ఉన్న నా ఫోటో తక్కువ అంచనా వాడొక స్టూడెంట్ జాగ్రత్త హైదరాబాద్కి ట్రైన్ ట్రైన్లో వెళ్ళినాడు నువ్వు వెంటనే బయలుదేరు ఎందుకు అన్నా మూడు దినాల్లో ఆడి తలకాయ మిస్ చేస్తూ ఉంటాడు వీడికి మర్యాదగా సారీ చెప్తే ఎక్కదనుకుంటాను నీ స్టైల్లో నాలుగు పీకు అప్పుడు ఎక్కువ చెప్తే విన్నాడు కాదు అయినా వీడేవాడరా కావాలని కూడా పెట్టుకున్నాడు అవును కావాలని పెట్టుకున్నాడు వెంట వెంటనే నలుగురు చేరిపోవటం ఏమిటి కత్తులు కూడా తీసి చంపాలనుకోవటం ఏమిటి ఎవరో వాంటెడ్లీ ఉంది కొంపదీసి ఆ నాయకర మనుషులు కాదు కదా వాళ్ళకి అసలే మన సంబంధం అంటే ఇష్టం లేదు మన పరిస్థితి ఎలా ఉంటే డాక్టర్ మీనాక్షి ఏం చేసి ఉంటారో ఏం చేద్దాంరా వెంటనే ఏదైనా ట్రైన్ తీసుకొని తిరిగి మధురే వెళ్ళిపోదామా అంత దాకా ఆగలేం ఏదైనా బండి కట్టించుకుని ఇప్పుడే బయలుదేరితే మంచిది నేనే మీనాక్షి ఫోన్ చేస్తాను ఆ యా యా బాత్ కర్ రహా యార్ యే తో సాలా ఐసా ఆద్మీ కు తునే భేజా ఔర్ ఏయ్ ఏయ్ వీడా ఇది వీడి బనా వీడికి ఇంకా బుద్ధి రాలేదన్నమాట మన అనవసరంగా నాయకర్ని అనుమానించాం ముందు డౌట్ పెట్టింది మీరే డౌట్ ఎవరికి వస్తేనే ఒకసారి మీనాక్షి ఫోన్ చేస్తే క్లియర్ అవుతుంది హలో హలో మీనా ఏంట్రా అప్పుడే చెరిపోయరా నువ్వు ఎలా ఉన్నావే ఇంతలోనే ఏమైపోతానరా నీ షేపుల్లా ఉన్నాను మీ ప్రయాణం బాగా జరిగింది కదా అన్నటోరే ఉదయకి కాలిఫోర్నియాలో సీట్ వచ్చిందిరా అవునా కంగ్రాట్స్ సరే నువ్వే తర్వాత బావకి ఫోన్ చేసి చెప్దుగానిలే నేను మాట్లాడతాను హలో మీనా అమ్మా బాగున్నావమ్మా బాగున్నాను మీరు బాగున్నారు కదా బాగున్నాను ఒక్క నిమిషం నాన్న మాట్లాడతాను అలాగే నాన్న సరే ఉంటానా మీనాక్షిని కోడలుగా ఒప్పుకోవటంతో స్వర్గం లాంటి ఇంట్లో అడుగు పెట్టిందని అందరం ఆనందించాం కానీ మీనాక్షిని సాక్షాత్ నరకంలో వదిలిపెట్టొచ్చావని కల్లో కూడా ఉంచలేకపోయాం వస్తారో రండి అంతు చూస్తాను ఆలస్యంగా కొన్ని నిజాలు తెలిసేసరికి నమ్మలేకపోయాం అప్పటికే జరగకొండవి చాలా జరిగిపోయాయి పెళ్ళైపోయాక ఎవరు గొడవల్లో వాళ్ళు పడిపోయి తోబుట్టు నిర్లక్ష్యం చేసుకునే పరిస్థితి వస్తే ఇంకా రక్తానికి నీళ్ళకి తేడా ఏముంటుంది రక్తానికి ఉన్న చిక్కతనం దేనికి లేదు కాబట్టే సలసల కాకిపోతుంటుంది ఆడు సామాన్యుడు కాదయ్యా కత్తి లాంటి కుర్రాడు ఇది కనుక్కరమ్మా నేను హైదరాబాద్ పంపింది ఇంకెందుకు రాని కత్తులు వాటికి స్నానాలు పట్టడం పూజలు చేయడం ఏదో నీ ఫోటో చూస్తే గుండెకి సస్తాడన్నావు ఏమైంది మమ్మల్ని చూడలేక మొహం అట్టేపు తిప్పేపు తిప్పమే వేడా అయ్యా వాడిని చంపేదాకా నా మొహం మీకు చూపించలేను ఇన్మే వాడి మీద పగ మీదే కాదు నాది కూడా ఆ తిరుపాచి అరివాళ్ళ మేల సత్యం చూస్తా అన్నకిలికిరి ఏదో సరదా పడ్డాడు మోజు తీసుకుంటాడు అంటే ఈ పపారే మనోడు ఏకంగా కడుపు చేసినాడు ఇంకెప్పుడే దాని దుర్ముహూర్తం ఇక నుండి ప్రతి క్షణం దానికి దుర్ముహూర్తమే మన కోడల్ పిల్లని దేవతలా చూసుకుంటున్నామని మన బిడ్డ మనల్ని పూర్తిగా నమ్మిసినాడు. నమ్మించి గొంతుకులు కొయ్యాల. హ్మ్. సమ్మగాడో రోజు మాటలతో ఎట్టా పడిసినాడో అట్టాగే మనం ఇప్పుడు సల్లుగా తడిగుడ్డ కప్పి గొంతుకులు దెగ్గొయ్యాల. ఆ కవల పిల్లల కాలం సల్లగొట్టాల. అప్పటి పోడు. క్ష అత్తయ్య